శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. విద్యార్థిని విద్యార్థులు అంటే కాలేజీకి వెళ్ళేటువంటి వాళ్ళ వరకు కూడా వస్తుంది. చిన్నతనం నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చదువుకునేటువంటి వాళ్ళు ప్రతి వాళ్లకు అవసరమే. అయితే వీళ్లకు ఎగ్జామ్స్ సమయం వచ్చేటప్పటికీ టెన్షన్ ప్రారంభమవుతుంటుంది. మేము చదివినవే వస్తాయో రావో ఎగ్జామ్స్లో ప్రశ్నలు, లేకుంటే వేరే వస్తాయో, టఫ్గా ఉంటుందేమో, ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి వీళ్ళు ఎంత చదివినా, ఎంత పుస్తకములో ఉండేటువంటి పాఠం అంతా కూడా బట్టి కొట్టి వీళ్ళు చదువుకున్నా చేసినా కాన్ఫిడెన్స్ అనేటువంటిది కొంతమందికే ఉంటుంది. చాలామంది విద్యార్థిని విద్యార్థులకు ఏముంటుందంటే ఎగ్జామ్స్ వస్తున్నాయి అని ఓ రాత్రి పగలు రాత్రి పగలు చదివి ఏది వస్తుందో ఏది రాదో తెలియదు. కాబట్టి అన్నీ నేర్చుకోవాలి అనేటువంటి తాపత్రయంతో బాగా ఈ బుర్రను దాని మీద పెట్టి సతమతమవుతూ టెన్షన్కు ఫీల్ అవుతుంటారు. ఎప్పుడు టెన్షన్ పడితే పనులు ఎప్పుడు సాల్వ్ కావు. ఎక్కడా కూడా విద్యార్థిని విద్యార్థులు టెన్షన్ పడితే ఫస్ట్ మొట్టమొదట టెన్షన్కు గురైనారు అనుకోండి, దానికి గురైతే ఏమీ చేయలేరు, ఎవ్వరు ఏం చేయలేరు. ఎంత చదువుకున్న విద్యార్థి అయినా అసలు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ వద్దుగాక. మేము చెప్పడానికి చెప్తాము, కానీ అక్కడ ఉండేటువంటి విద్యార్థులు దానికి లోన్ అవుతూ వస్తుంటారు. దీనికి రెమెడీ ఏముంటుంది? ఖచ్చితముగా మీరు ఎగ్జామ్స్లో పరీక్షలలో ఉత్తీర్ణులు కావాలి, మేము ఖచ్చితంగా అయి తీరుతాము అనేటువంటిది ఏం కావాలి అంటే మొదట ఆత్మవిశ్వాసం. ఈ సంవత్సరం నేను ఎలాగైనా పాస్ అవుతాను అనేటువంటిది ఆత్మవిశ్వాసం అనేటువంటిది ఉండాలి. అంటే మేలు కావాలి అంటే చదివింది ఆ సమయానికైనా గుర్తు రావాలి, ఆ సమయానికి నేను బాగా రాయాలి చెయ్యాలి అని అనుకున్నప్పుడు ప్రతి వాళ్ళు కూడా, ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా, నేను చాలామందికి చెబుతూ ఉంటాను. సరే, నేను అనేక రకాలుగా వేరే వాళ్లకు కొన్ని శ్రీ పంచముఖాంజనేయ స్వామి యొక్క అనుగ్రహము చేత నేను పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా చాలా మందికి చాలా యంత్రాలు ఇస్తూ ఉంటాను. ఏమిటి యంత్రము యొక్క గొప్పతనం అంటే దాంట్లో కొన్ని మూలికలు కూడా ఉంటాయి అందులో. ఇది ఏమిటంటే అనుష్ఠానంతో చేసి ఇచ్చేటువంటిది. అది గరళము మెడలో కట్టుకోవాలి అనేటువంటిది. మొన్న శ్రీ పంచమి కూడా చాలా మందికి ఇచ్చాను నేను.
అయితే అది గరళం ఇక్కడే ఎందుకు కట్టుకోవాలి అంటే వాక్కు మనకెక్కడి నుంచి వస్తుంది? కంఠములో నుండే రావాలి. పైగా పంచముఖాంజనేయ స్వామికి దీనికి సంబంధం ఏమిటి అని అనుకోవచ్చును. పంచముఖ ఆంజనేయ స్వామి నవ వ్యాకరణ పండితుడు. ఆయన సూర్యభగవానుడి దగ్గర నవవ్యాకరణము నేర్చుకున్నాడు. సూర్యభగవానుడిని నాకు విద్య చెప్పమని అడిగితే, నేను తూర్పు నుంచి పడమటికి రోజు ప్రయాణం చేస్తూ ఉంటాను, నేను ఎలా చెప్పగలను అంటే ఏం పర్వాలేదు నేను నేర్చుకుంటాను అని ఒక కొండ మీద తూర్పు వైపు ఒక కాలు, పశ్చిమానికి ఒక కాలు పెట్టి సూర్యభగవానుడికి ఇలా నమస్కారం చేస్తూ ఇలా వంగుతూ అలా తిరుగుతూ నేర్చుకున్నటువంటి మహనీయుడు ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామిని మంచి వక్త, ఇతడు మన వైపు ఉంటే మనకు విజయము లభిస్తుంది అని రాముల వారంతటి వారు లక్ష్మణస్వామికి చెప్పారు. అటువంటి ఆంజనేయ స్వామి అందుకే జెండాపై కపిరాజుని యుద్ధ సమయంలో కూడా ఆంజనేయ స్వామిని తలుచుకుంటే జయము కలుగుతుంది, ఆత్మవిశ్వాసము కలుగుతుంది, ధైర్యము వస్తుంది, విజయము లభిస్తుంది అనేటువంటి కారణము చేత నేను పంచముఖ ఆంజనేయ స్వామిగా ఉపాసకుడిగా ఇచ్చేది ఇస్తూ ఉంటాను. అది వేరు విషయం. అయితే అందరికీ నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే బిల్వదళాలు దొరుకుతాయి, మారేడు దళం అంటారు. ఈ మారేడు దళము గనక మీరు తెచ్చుకున్నారు అంటే ఇంట్లో ఈ ఎగ్జామ్స్ సమయంలో, పరీక్షలు రాసేటువంటి సమయములో ఈ ఒక్క మారేడు దళము ఉంది అంటే ఆ ఒక్క మారేడు దళములో రోజు ఉదయాన్నే మీరు స్నానము చేసిన తరువాత పరగడుపున విద్యార్థిని విద్యార్థులు పాటించాల్సినటువంటిది విషయము పరగడుపున అంటే బ్రష్ వేసుకున్న తర్వాత ఉదయాన్నే కాఫీ కానీ పాలు కానీ ఏమీ తాగకుండా ఈ బిల్వదళము ఒక నీళ్ళల్లోకి అద్ది ఒక 3 నిమిషాల పాటు ఉంచి ఆ నీళ్లు కనుక మీరు తాగారు అంటే తప్పకుండా మీకే తెలుస్తుంది. ఇలా మీరు రోజు చేయండి. ఒక బిల్వదళము 6 నెలల పాటు వాడవచ్చును. దానికి అంటు ముట్టు మైల ఇంకొకటి ఏమీ ఉండవు. దర్భకు కానీ పాలకు కానీ బిల్వదళము కానీ తులసికి కానీ వీటికి కొంచెం అంటు ముట్టు మైల అనేటువంటివి ఉండవు. కొన్నిటికి గోమాతకు ఆవు పేడ వీటికన్నిటికీ కూడా అపవిత్రత అనేటువంటిది ఎప్పటికీ ఉండవు. అవి సర్వకాల సర్వావస్థల యందు పరమ పవిత్ర పూజనీయమైనటువంటివి ఇవన్నీ కూడా.
అందువలన ఆ బిల్వదళాన్ని కాసేపు 3 నిమిషాల పాటు ఉంచి 3 నిమిషాలు పక్కకు పెట్టేసి ఆ నీళ్లు తీసుకోవటం. ఆ నీళ్లు తీసుకుంటూ ఉన్నప్పుడు మీరు స్మరించుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే సరస్వతీదేవిని తలుచుకోవచ్చును. ఓం ఐం సరస్వత్యై నమః అనేటువంటి ఇది తలుచుకోవచ్చును. ఓం శ్రీమాత్రే నమః అని కూడా అనుకోవచ్చును. ఓం హరిమర్కట మర్కటాయ నమః అనేటువంటిది అనుకోవచ్చును. ఓం ఐం సరస్వత్యై నమః అనేటువంటి మంత్రము కానీ, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని కానీ, ఓం హరిమర్కట మర్కటాయ నమః అనేటువంటి మంత్రమైనా సరే, మూడిటిలో మీ ఇష్టం, మీకు ఏది సులభమైతే అది. అది ఎన్నిసార్లు తలుచుకోవాలి అంటే ఒక 108 సార్లు రోజు ఉదయాన్నే తలుచుకోవడం. మంత్రం చిన్నదే కదా, ఆ మాత్రం కష్టపడకపోతే మరి పరీక్షలలో ఉత్తీర్ణత ఎలా వస్తుంది? అలా అనుకొని ఆ బిల్వదళము నానవేసినటువంటి నీళ్లు మొత్తం తాగేయడము, బిల్వదళం పక్కకు పెట్టుకోవటము, ఆ పని చెయ్యండి. ఇది కనుక ఖచ్చితంగా మీరు చేస్తున్నారు అంటే నేను యంత్రాలు ఎలాగో ఇచ్చేది ఇస్తాను, కానీ ఇది సర్వము ఎక్కడెక్కడి వాళ్ళు, ఎక్కడెక్కడో మారుమూలన ఉండేటువంటి వాళ్ళు కానీ అందరూ మా దగ్గరికి రాలేరు కదా. రాలేని వాళ్ళు ఇవి చేసుకోండి, తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. పరీక్షలలో ఉత్తీర్ణులవుతారుగాక. జయోస్తు.